ఈరోజు చెన్నూరు నియోజకవర్గాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే మద్ది శంకర్ ప్రస్తుతం బీఆర్ఎస్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అనుచరుడు ఉంటాడు. మద్ది శంకర్ గడ్డం వివేక్ వెంకటస్వామి కుటుంబానికి సుమారుగా 30 సంవత్సరాలు అంకితం చేసిన ఆయన జీవితాన్ని గడ్డం వివేక్ వెంకటస్వామి కోసమే ఆయన పూర్తి స్థాయిలో వాళ్ళ ఫ్యామిలీ, గడ్డం ఫ్యామిలీ కోసమే ఆయన కృషి చేసింది. గడ్డం వివేక్ వెంకటస్వామి బీఆర్ఎస్లోకి పోతే బీఆర్ఎస్లోకి పోయిండు, బీజేపీలోకి పోతే బీజేపీలోకి పోయిండు, కాంగ్రెస్లోకి పోతే కాంగ్రెస్లోకి పోయిండు. గడ్డం వెంకటస్వామి వివేక్ ఏ పార్టీలకు పోతే ఆ పార్టీలకు మద్ది శంకర్ వచ్చింది. కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది నాయకుల వివేక్ వెంకటస్వామిని మిస్గైడ్ చేయడం వల్ల ఆ పద్ధతులు నచ్చక మద్ది శంకర్ 2021లోనో 22లోనో పార్టీ మారి బీఆర్ఎస్లో చేరి 30 సంవత్సరాలు వివేక్కి సేవలు అందించి వివేక్కి నమ్మిన బంటుగా వివేక్కి సేవకుడిగా పనిచేసిన మద్ది శంకర్ కుటుంబాన్ని ఈరోజు కేవలం 2 సంవత్సరాల గ్యాప్తో బాల్కసుమన్తో ఉన్నందుకు వివేక్కే కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు రోడ్డున పడేసారు. మద్దిశంకర్ ఉంటున్న క్వార్టర్ గతంలో వివేక్కి కేటాయించడం జరిగింది సింగరేణి అధికారులు. అప్పుడు మద్దిశంకర్ సలహా మేరకే ప్రభుత్వ సలహాదారుగా వివేక్ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మీకంటూ ఒక క్వార్టర్ ఉంటే ప్రజలు కలవడానికి వస్తారు సార్, మీకు ఒక క్యాంప్ ఆఫీస్ లాగా ఏర్పాటు చేసుకోండి అని అప్పుడు మద్దిశంకర్ ఇచ్చిన సలహా మేరకు మందమర్రి వెంకటేశ్వర గుడి ముందు ఒక క్వార్టర్ను కూడా మద్దిశంకర్ కేటాయించడం జరిగింది. ఆ క్రమంలో వివేక్ ఆ క్వార్టర్ వద్దు మద్దిశంకర్కి ఇవ్వండి అని కూడా వివేక్ స్వయంగా లెటర్ రాయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గెలిచినాక మద్దిశంకర్ క్వార్టర్ను కాల్ చేపించి సొత్కు సుదర్శన్కి ఇవ్వండి అని చెప్పి కూడా లెటర్. కేవలం మద్దిశంకరే క్వార్టర్ ఎందుకు కాల్ చేపించాల్సి వస్తుంది అంటే మద్దిశంకర్ తన కుటుంబాన్ని కాదని కేవలం గడ్డం ఫ్యామిలీ కోసం 30 సంవత్సరాలు కష్టపడ్డందుకు మద్దిశంకర్ ఈరోజు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఉంది. నమ్మి నమ్మి కేవలం కొంతమంది వివేక్ వెంట ఉన్న నాయకుల పద్ధతులు నచ్చక మద్దిశంకర్ మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. సారు వివేక్ కూడా నా పైన చెడు అభిప్రాయం వస్తుంది, మంచి అభిప్రాయం ఉన్నప్పుడే బయటికి పోదామని చెప్పి మద్దిశంకర్ బయటికి పోయి బీఆర్ఎస్తో ప్రయాణం చేసి బాల్కసుమన్తో ఉన్నందుకు కేవలం మద్దిశంకర్ క్వార్టర్ ఒకటి ఖాళీ చేయాలని చెప్పి ఈరోజు వివేక్ సొత్కు సుదర్శన్కు లెటర్ చేయడం జరిగింది. అలాంటి అంటే ఈరోజు మద్దిశంకర్ ఒక్కడే సింగరేణి క్వార్టర్లో ఉండడం లేదు, కాంగ్రెస్ నాయకులు ఉంటున్నారు, బీఆర్ఎస్ నాయకులు ఉంటున్నారు, రిపోర్టర్లు ఉంటున్నారు, వివిధ కాంట్రాక్ట్ కంపెనీలలో పనిచేసే అధికారులు ఉంటారు, పోలీసులు ఉంటున్నారు, రెవెన్యూ శాఖ ఉంటుంది. ఎవరికి లేని కష్టం ఈరోజు మద్దిశంకర్ మందమర్రిలో ఫేస్ చేస్తున్నాడు. మద్దిశంకర్ కుటుంబానికి కరెంటు లేక 5 రోజులు గడిస్తే గుడిలో పడుకుంటున్నాడు. మంచి నాయకుడు, ఆస్తులు సంపాదించుకోలే, అప్పులు సంపాదించుకున్నాడు, ప్రజలలో సేవ చేసే గుణం ఉంది. వివేక్ వెంకటస్వామి కుటుంబాని కోసం జీవితం దారపోసింది. అలాంటి నాయకుడిని ఆయన కుటుంబాన్ని రోడ్డెక్కి రాత్రిపూట గుళ్ళల్లో పడుకునే పరిస్థితి కల్పించింది.
ఈరోజు వివేక్ వెంకటస్వామికి స్థానిక సమస్యలపైన, స్థానికంగా నాయకులు చేసే అరాచకాలపైన దృష్టి పెట్టకపోతే ఈరోజు మద్దిశంకర్ ఒక్కడే సఫర్ అవుతున్నాడు. రేపు భవిష్యత్తులో ఇంకా కాంగ్రెస్ నాయకులే కావచ్చు, వివేక్ను నమ్ముకున్న కుటుంబాలు కూడా రోడ్డెక్కే పరిస్థితి ఉంది. సొతుకు సుదర్శన్ కాంగ్రెస్ నాయకుడే కావచ్చు, కేవలం మద్దిశంకర్ ఇల్లే సొతుకు సుదర్శన్ కేటాయించాల్సిన అవసరం ఏం లేదు. ఈ క్రమంలో సొతుకు సుదర్శన్ కూడా మద్దిశంకర్ విషయంలో అంటే స్థానికంగా ఉన్నాడు, ఎస్సీ కమ్యూనిటీ ఇద్దరు దగ్గర బంధువులు కూడా అవుతారు, అందరు కలిసి పోరాటం చేసారు. ఓ క్రమంలో వివేక్ వివిధ పార్టీలలో తిరుగుతూ అంటే సొతుకు సుదర్శన్ పోయి పిఎస్ఆర్ దగ్గర ఉన్నప్పటికీ మద్దిశంకర్ మాత్రం వివేక్ దగ్గర ఉన్నాడు. అలాంటి నమ్ముకున్న నాయకుడిని ఈరోజు బీఆర్ఎస్లో ఉన్నంత మాత్రం రోడ్డు ఎక్కేయడం సరైనది కాదు. ఖచ్చితంగా కూడా వివేక్ మళ్ళోసారి పునరాలోచించి 30 సంవత్సరాలు తన జీవితాన్ని గడ్డం ఫ్యామిలీ కోసం అంకితం చేసుకున్నందుకు మద్దిశంకర్ విషయంలో పునరాలోచించాలి. వాస్తవానికి ఆయన బీఆర్ఎస్లో ఉన్న వివేక్ మనిషి అని, గడ్డం ఫ్యామిలీ మనిషి అని ఆయన ముద్రపడింది. ఎందుకంటే 30 సంవత్సరాల ప్రయాణం మామూలు విషయం కాదు. ఈరోజు వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ భార్య పిల్లలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ 30 సంవత్సరాలు నువ్వు గడ్డం ఫ్యామిలీ కోసం పనిచేస్తే ఈరోజు మనం రోడ్డెక్కి గుళ్ళల్లో పడుకోవాల్సిన పరిస్థితి వస్తుందా అని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోసారి ఆలోచన, కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కూడా పార్టీలు వేరైనప్పటికీ ఆత్మాభిమానం, హ్యూమానిటీ గ్రౌండ్స్లో విషయంలో కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి మద్దిశంకర్ కుటుంబానికి, మద్దిశంకర్కు న్యాయం చేయండి.